ఇగో నా బాయ్ ఫ్రెండ్కి యూట్యూబ్లో వీడియోలు చేయడమే ఇష్టం లేదు ఫస్ట్
ఉమ్.
ఎవరో బాయ్ ఫ్రెండ్?
తెలుసా నీకు?
ఒకసారి ఇది ఇది ముట్టుకొని చెప్పవా ఒకసారి?
మీరు నన్ను క్వశ్చన్ అడిగితే నేను కూడా మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతా.
ఓ, అట్లా ముట్టద్దు.
ఏ ఏంట్రా గిన్నె నీ అమ్మ ఏం పెడుతుర్రా ఎర్రిపువా?
ఏ నేను ఇట్లా టచ్ చేయి వస్తా అంతే.
కానీ
ప్యాకెట్సా? నీ ఫస్ట్ కిస్ ఎప్పుడు?
మా అమ్మతో చిన్నప్పుడు అంటే తన మూడ్ని తను ఆపుకోలేకపోయిండు.
ఫీలింగ్స్. ఓకే
ఆ, ఓ ఆ సిచ్యువేషన్ కాకుండా నెక్స్ట్ డే మళ్ళీ మా పెట్టలే
ఆ రోజు పెట్టలే.
జగ జగ జగదేక వీరా మగ మగ మహారాజు వీరా.
అట్లా.
సో గైస్ తమ్నెల్లో బకాడి దాయి ముద్దు పెట్టుకొని అయితారా గుర్తుపెట్టుకో.
మాధవుడే బ్రహ్మను పూని.
చెప్పు,
నీకేం చెప్పా?
ఏం చెప్పినా చెప్పే.
పెళ్ళి పెళ్ళి కాకముందే నవీన్తో హగ్గులు ముద్దులు వద్దని చెప్పినా లేదా?
ఆ.
కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా అయ్యా అయ్యా.
ఇప్పుడు ఎందు బ్యాలెన్సా?
నేను అస్సలు తినను.
బాగుందా?
నీ ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ పేరు ఏంటి?
Hello guys, welcome back to our channel Gully Poris Reviews.
Gulli Poris Reviews.
So guys, ఇవాళ మేము ముగ్గురము గొబ్బమ్మలాగా ఎందుకు వచ్చినామంటే ఒక వీడియో ఇస్తున్నాము. అది మన పెద్ద దిక్కు మన Mounika గారి మీద అనమాట.
సరే చెప్పు. ఇప్పుడు నా బాయ్ ఫ్రెండ్కి కాల్ చేయాలి లేకపోతే వాడికి కాల్ చేయాలి, ఈ లవ్ స్టోరీ చెప్పాలి, ఆ లవ్ స్టోరీ చెప్పాలంటే కుదరదు.
అంటే నీకు కాల్ చేయాలని ఉందా? ఆహా, నీకు కాల్ చేయాలని ఉందా?
నేను ముందే చెప్పిన రూల్స్ is rules. నేనేం సొల్లెటను
లవ్ అవన్నీ నువ్వు ఏం చెప్పకపోతే మేము ఏం చెప్తే అది చేయాలి మరి.
ఎందుకు చెప్పాలి? నా లవ్ స్టోరీ నేను నాకు నచ్చినప్పుడు చెప్తా కానీ
ఓకే చెప్పకు, మేము చెప్పినా నువ్వు చేయాలి అప్పుడు.
ఎందుకు నేను అసలు మీరెందుకు చెప్తారు నాకు?
వీడియో వీడియో డెడికేషన్
ఇలాంటి పోవు, ఇలాంటి వీడియోలు పోవు, ఇలాంటి ఎంకరేజ్ చేయరు ఫ్యాన్స్, గుర్తుపెట్టుకోండి.
ఎవరు?
చేస్తారు.
ఫస్ట్ నేను నీకు ఒకటి చెప్తా టాస్క్ అనమాట.
ఆ బ్రెడ్ కూడా తింటా
అదే నీకు తిండే తిండి తిండి మీదనే వీడియో అనమాట ఇది. సో నేను నువ్వు చాలా తింటావు కదా, నేను అంటే నువ్వు చాలా ఐటమ్స్ తింటావు, కొద్ది కొద్దిగానే చాలా ఐటమ్స్ తింటావు కదా.
నేను ఎప్పుడు దెంగి తినగా నువ్వు చూసావా చెప్పు ప్లీజ్. మీరు తినేటి ఎలాగుంటాయిగా?
అమ్మో, నువ్వు తినేటే రోజు నాలుగు గంటలు తింటావు కదా,
సరేలే
నువ్వు మార్నింగ్ తింటావు, మధ్యాహ్నం తింటావు, సాయంత్రం తింటా, రాత్రి ఎన్నో మూడు సార్లు
నేను సాయంత్రం తింటా. ఇంకా
సాంగ్స్ పెట్టుకొని
తింటావు.
తింటున్నా, కంటిన్యూ ఉంటాయి ఫ్రెండ్స్.
మరీ తింటావు
ఓకే ఫ్రెండ్స్, ఇక వద్దులే మనకి.
సో నేను కొన్ని ఐటమ్స్ చూపిస్తా, అది నువ్వు కళ్ళకు గంతలు పెడతాం మేము, అది నువ్వు టచ్ చేసా లేకపోతే
బనానాకి కాందంతో అది పాచుకోదాం లాంటివి, ఇలాంటి ఎర్రి పువ్వు పుష్పాలు తెలివితేటలు చూపించకండి. అన్నీ నేను ఎక్స్పెరిమెంట్ చేసిన.
కట్టు
అంటే మీ అంత మేము ఎక్స్పీరియన్స్ చేయలేదు.
అదే నా ముందు అలాంటి జుజ్జుబి లైట్ పిచ్చ లైట్ అని చెప్తున్నా.
చెయ్యలేము కదా.
నువ్వు టేస్ట్ చేసి అవి ఏంటి అని చెప్పాలి.
ఆగు ఆగు ఒక నిమిషం. ఓకే టైం అవుతుంది, కాల్ వచ్చే టైం కాలే ఇంకా. సరే
అదే ఆ కాల్ గురించి అవన్నీ మనం మాట్లాడదాం.
ఎవరు కాల్ ఇప్పుడు మాట్లాడతాం.
కట్.
కట్టు
ఏ నువ్వు నా పర్సనల్ లైఫ్ నేను దిగనే. ఆడు ఆడు ముందే చెప్పిండు యూట్యూబ్లో చేయడమే ఆ పర్సన్కి ఇష్టం లేదు.
అయ్యా చూసినావా?
అక్క, కట్టే అక్క.
రాదురా.
ఇగో నా బాయ్ ఫ్రెండ్కి యూట్యూబ్లో వీడియోలు చేయడమే ఇష్టం లేదు ఫస్ట్
ఎవరా బాయ్ ఫ్రెండ్
తెలుసా నీకు?
తెలియదు మాకు,
మీ ఇద్దరికి తెలుసుగా, కొత్తగా
అంటే మన ప్రేక్షకులకు తెలియదు కదరా.
మాకు తెలియదు.
ప్రేక్షకులకు తెలిస్తే వాడు వాడు ఆల్రెడీ తెలిసిపోతాడని వాడు బాధ.
లేదు, నేను ఆల్రెడీ కాల్ చేసి అడిగిన, గిట్ల గిట్ల వీడియో ఇస్తున్నామంటే నాకు కూడా తెలుసుకోవాలని ఉంది, ఏం చెప్తా
ఇవన్నీ
ఎవరు?
చూస్తానన్నాడు.
ఇవన్నీ
రెండు
ఐదు, ఇవి ఎన్ని?
మీ అమ్మ మీ అయ్యా
ఇవన్నీ ఇవన్నీ
ఒసే మీరంతా కన్ కనిపించకుండా మొత్తం మూసింగి మళ్ళీ ఎన్ని ఎన్ని అన్ని అంటే నాన్న నా చూపెట్టరు చాలు నాకు తెలుసు.
సో గైస్ కొంచెం వెయిట్ చేయి, మేము ప్రిపేర్ చేసుకుంటాం.
కొన్ని ఐటమ్స్ అయితే మౌనికకి ఇష్టం, ఈ ఐటమ్స్ తీసుకొని వచ్చాము.
చాలా ఇష్టం, ఫేవరెట్. వావ్,
ఒకసారి ఇది ఇది ముట్టుకొని చెప్పవా ఒకసారి?
మీరు నన్ను క్వశ్చన్ అడిగితే నేను కూడా మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతా.
అట్లా ముట్టద్దు, వద్దులే ఇప్పుడు వద్దు.
ఇది ఒకసారి ముట్టుకొని ఏం ఐటమో చెప్పు.
చెయ్యి ముష్టి చెయ్యి ముష్టి పెంచు.
ఏ ఐటమే ముట్టుకోలే.
ఏయ్ ఏ ఏంట్రా గిన్నె నీ అమ్మ ఏం పెడుతుర్రా ఎర్రి పువ్వా?
ఏ ఇగో
ఏంటిది?
బనానా రా, బనానా వచ్చి.
మా అమ్మ
ఓకే
సో మనం ప్రిపేర్ చేస్తాం.
నన్నులే వీళ్ళు ఎలాంటి చేస్తారు.
ఇది ఇట్లా టచ్ చేయి, వత్తు అంతే.
కానీ
ప్యాకెట్సా? బనానా పెట్టిర్రు, ఇప్పుడు ఏం పెడతారు అనుకుంటారు ఫ్రెండ్స్? మీరే చెప్పరు.
ఒకసారి టచ్ ఒత్తి చూడు,
ఒత్తి
మొత్తం ముట్టుకోవద్దు, ఒత్తు.
ఏంటది ఒత్తి?
cream, బటర్ మిల్క్, బటర్ మిల్కే.
అమ్మా
ఓకే, మనం
మమ్మ నువ్వు వీడియో చూసి నువ్వు తప్పుగా అనుకోకు, వీళ్ళంతా మా ఫ్రెండ్స్, కొంచెం అప్పుడప్పుడు ఇట్లా చేస్తారు. తమ్ముళ్ళు ఈరోజు మా ఆవిడ ఫోటో వేస్తా లాస్ట్లో.
అన్నీ మౌనిక మౌనిక చూసి నేర్చుకున్నాము.
ఏందిరా ఏదైనా చెప్తే చేయొచ్చు కదరా, చెప్పి చేయొచ్చు కదా. ఏం నాయనతారా బ్రేకప్ అయినప్పటి నుంచి కొంచెం ఎక్కువ చేస్తున్నావు ఏంది? జయ పెళ్ళి కుదిరినప్పటి నుంచి ఎక్కువ చేస్తున్నావు ఏంది? నాటకాలు చేస్తారా ఇద్దరు?
మాట్లాడుతూ మాట్లాడతలేనండి. నాకు పెరుగు వాసన వచ్చింది.
అమ్మో పెరుగు వాసన వచ్చిందంట. ఇగో ఇది పెరుగు, ఇది పెరుగు అంట.
అయ్యో అఫ్కోర్స్ నాకు పెరుగు స్మెల్ వచ్చింది ఫ్రెండ్స్. మళ్ళీ దగ్గరకు చూసా, ఎప్పుడేం రాలేదు. ఈ ముష్టి మొహాలు నా కోసం ఎప్పుడు వండుతారు కదా. ఇంకో మోషన్స్ టాబ్లెట్స్, నాకు ఆల్రెడీ మోషన్స్ అయినాయి. మో నా లైఫ్ మొజ్జు కూసిపోయింది ఆల్రెడీ ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నా, బూతులు మాట్లాడంటారు కానీ నిజంగానే నాకు టూ డేస్ నుండి అదే జరుగుతుంది.
సరే ఓకే, సరే ఓకే
ఏదో చేస్తుంది జయ, తింటుంది. నయనతార నాకు కూడా కొంచెం పెట్టు అంటుంది. ఎందుకంటే
ఓకే గాయస్, ఇగో ఒక క్వశ్చన్ అడుగుదాం Mounika గారిని. ఆ క్వశ్చన్ కి ఆమె కరెక్ట్ అయిన సమాధానం చెప్పింది అనుకోండి, మనకు కరెక్ట్ అనిపిస్తే ఓకే, లేదు అంటే మేము ఇచ్చే ఐటమ్ నువ్వు తినాలి.
లెటర్స్ చెప్పాలా, లెటర్స్ చెప్పాలా మా బాయ్ ఫ్రెండ్ నేమ్లో లెటర్స్?
నువ్వు చాలా కుతూహలంగా ఉన్నట్టున్నావు కదరా.
అయ్యి అవే అడుగుతారు, మీ తెలివితేటలు అంతే ఉంటాయి.
లేదు ఇగో నీ లైఫ్ లో ఒక ఇంపార్టెంట్ చాలా సెన్సిటివ్ మ్యాటర్ నేను కరెక్టే నాకు చెప్పినావు, షేర్ చేసుకున్నావు. సో అది నా నాయనకి కూడా చెప్పినావు, మన ప్రేక్షకులకు తెలియదు, కానీ నేను అది ఇప్పుడు నేను అడుగుతున్నా నీకు.
నైనికి కూడా చెప్పా, షేర్ చేసుకున్నా.
ఓకే అయితే తిను
నేను చెప్పాను యూట్యూబ్ పరంగా అని చెప్పిన. ఫస్ట్ నువ్వు క్వశ్చన్ అడగలేవు,
చెప్పు.
క్వశ్చన్, అది నేను చెప్పాను, ఇంకేం అడుగుతా?
ఆ మ్యాటర్ ప్రేక్షకులకు చెప్పాలి.
ఏ మ్యాటర్ ఆ మ్యాటర్ చెప్పినాం అనుకో అదొక సెన్సేషనల్ అయిపోతుంది. అవసరం మాకు గెలుక్కోవడం అంటే నేను సెలబ్రిటీ అని కాదు.
చెప్పు అక్క.
వాళ్ళు సెలబ్రిటీలు అవుతారంట. సరే ఓకే ఆను
ఏ ఎందుకు అనాలి, ఏది పడుతుంది పెట్టి పెట్టించుకోవడం ఏమనుకుంటున్నావు నా గురించి?
ఏది పెడతాం, ఎందుకు పెడతాం రా.
అప్పుడు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, అప్పుడు నేను తింటా.
సరే చెప్పు.
హలో ఇది మా వీడియో, మేము అడిగేది నువ్వు చేయాలి, నువ్వు అడిగేది మేము చెయ్యొద్దు.
నో నేను కూడా అడుగుతా, అప్పుడు తింటా. మీరిద్దరు correct answer genuine person trusted genuine అన్నారు అనుకో, అప్పుడు
సరే okay
ఉమ్, ఉమ్.
చెప్తా. ఫస్ట్ ఎవరిని అడగాలి?
మీరు నాకు ఏ ఫుడ్ పెడతారని అడుగు.
ఫస్ట్లో మీ ఇద్దరు ఇట్లలో ఎవరు అడగాలో చెప్పండి.
నీ ఇష్టం.
నీ ఇష్టం, నీ ఇష్టం.
ఫస్ట్ వన్ టూ త్రీ ఇది పట్టుకోండి ఒకటి. ఏదనుకోలే, జస్ట్ చెప్పా. నైని,
ఉమ్.
నీ ఫస్ట్ కిస్ ఎప్పుడు?
మా అమ్మతో చిన్నప్పుడు,
అది అంత
సినిమా చూసినా ఎప్పుడు అనుకో, అది దెంగుతా. సరే బాయ్ ఫ్రెండ్స్ ఎప్పుడు?
బాయ్ ఫ్రెండ్తో రోజు.
రోజు అని చెప్పకు. ఇప్పుడు మళ్ళీ చెప్పు. ఫస్ట్ కిస్ రోజు జరిగింది కాదమ్మా, నీకు మొత్తం ఒకసారి పెట్టింది చూసినావా మీ అది ఎప్పుడు?
వన్ ఇయర్ బ్యాక్
ఇక్కడ
నుదుటి మీద
ఆహా నుదుటి మిన్న మీ ఏ గల్లీలో ఆ సిచ్యువేషన్ చెప్పు. అంటే నువ్వు మంచిగా రెడీ అయితే తినేద్దాం అన్నాడా?
సిచ్యువేషనా? నేను శారీ కట్టుకున్నా. శారీ కట్టుకున్న తర్వాతకి
మూడు పోయింది పెట్టాను.
మూడు పోయింది అనుకుంటా. మోజు మా అన్ని గోజు
అప్పుడు పక్క పక్కనున్న పర్సన్ చాలా షివరింగ్, అంటే తన మూడ్ని తను ఆపుకోలేకపోయిండు.
ఫీలింగ్స్. ఓకే
ఆ, ఓ ఆ సిచ్యువేషన్ కాకుండా నెక్స్ట్ డే మళ్ళీ మా పెట్టలే.
ఆ రోజు పెట్టలే,
జగ జగ జగదేక వీరా మగ మగ మహారాజు వీరా.
ఆ రోజు ఆపుకొని నెక్స్ట్ డే వెయిట్ చేసిందా?
నెక్స్ట్ డే లైక్ బకాడి అవి తాగినప్పుడు అట్లా
సో గైస్ సమ్నెల్లో బకాడి దాగి ముద్దు పెట్టుకొని నయనతార గుర్తుపెట్టుకో. నా జయ, నీ ఫస్ట్ కిస్ ఈ మన నవీన్తో నీ ఫస్ట్ కిస్
నా ఫస్ట్ కిస్
వీడియోలో అంత
రోజు అవుతా ఉంటది కదా వీడియోలో.
వీడియోలోనా?
వీడు నాకెందుకమ్మా నీ
మొన్న పచ్చబొట్టు వేసుకున్నప్పుడు పెట్టాడు ఈడ.
అది ఇప్పుడు అది ఫస్ట్ కిస్ అంటావా ఏంటి?
మేము పెట్టుకున్నప్పుడల్లా అది మాకు మొదటి ముద్దుతోటి సమానం. ఎలాగిచ్చా? సరే ఇక తిను.
ఆగే
ఏంట్రా?
అదే అమ్మ తోడు ఏంది అది ఎంతగా
ఆ ఆను, నువ్వు ఎలా అంటావు?
ఆను ఆను
ఆను
ప్రెగ్నెంట్తో ఉండాలి తింటారా ఇవి?
ఆ, సరే
ఆను.
ఆను
ప్లీజ్ అస్సలు బాగాలేదు
అక్క
అగో చూడు,
నాయన.
ఇది ఏం లేదు. ఇగో నీకు ఒక ఐడియా వచ్చిందిగా ప్రెగ్నెంట్ తినే వాళ్ళని.
అయ్యో
ఉమ్.
అయితే నేను కడుపుతోలేనుగా.
అయితే నువ్వు పట్టు,
ఆగు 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 కొంచెం పెట్టవా ప్లీజ్.
కొంచెమే తీసింది,
కొంచెమే పెడతా,
మీరు నా మీద ఎక్స్పెరిమెంట్లు పెట్టిర్రు ఇప్పుడు నా మూతి దగ్గర, నేనే వస్తా
లేదు ఇంకా.
పెట్టలేదు. ఆను ఆ ఆన్రా.
ఆ,
అని ప్లీజ్ కొంచెం పెట్ట.
సరే కొంచెమే కొంచెమే ఆను.
కొంచెమే ఉంది.
ఏ తిను
తేనెల్లో పాలల్లో తానాలాడేసి.
తినరా.
అబ్బా ఎవరితే చేతితో పెట్టింది? చేయి కడుక్కున్నావా?
కడుకున్నా కడుకు
కడగలే కదా నేను ఇందాక.
అస్సలు బాగాలేదు, కాదు అస్సలు బాగాలేదు.
ఏందది? అదేంటి
ఏంటి అది?
చెప్పు ఏంటిదో.
చెప్పు ఏంటి?
బనానా ఉంది దాంట్లో, ఇంకా
ఆ, ఏమో అన్నావుగా ప్రెగ్నెంట్ వాళ్ళు తినొద్దని.
పుల్లగా చేదుగా అస్సలు బాగా.
దేవుడు బాలేదా?
బాగాలేదా? అదే నైని ప్రిపేర్ చేసింది, నేను ప్రిపేర్ చేసింది. నేను ఇప్పుడు
ఇప్పుడు నువ్వు ప్రిపేర్ చేసింది కూడా ఉందా?
ఇంకా క్వశ్చన్ అడుగుదామా?
క్వశ్చన్స్ ఏమన్నా చెప్ప, అన్ని తిక్క తిక్క సమాధానం చెప్తుంది అది.
ఏమైనా నువ్వు అడిగావా? అడిగావా చెప్పు, అడిగావా?
నీ నీ ఫస్ట్ కిస్ ఎప్పుడైంది?
నా ఫస్ట్ కిస్సా
అచ్చా ఈ క్వశ్చన్ కోసం వెయిట్ చేస్తున్నావా? చెప్పవే మరి.
యాక్చువల్గా.
ఇది చాలా సెన్సిటివ్. అమ్మో నన్ను తిట్టుకుంటారు మా ఫ్యాన్స్, వద్దులే.
చెప్పు. ఇగో ఎవరి లైఫ్ లో అన్నా ఫస్ట్ కిస్ అవన్నీ ఉంటాయి.
నా బర్త్డే అప్పుడు యాక్చువల్గా నా బర్త్డే అప్పుడు ఏమైందంటే చాలా చాలా సెన్సిటివ్ విషయం.
ఇప్పుడు చాలా బర్త్డేలు అయినాయి, చాలా బర్త్డేలో తినింటావు కదా.
నా బర్త్డే అప్పుడు ఒక ఒక ఒకనొక రోజు పుట్టినరోజులలో ఒక బర్త్డే వచ్చి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ రోజు నేను కేక్ వేయడానికి పోయినా. ఆ టైంలో డ్రెస్ బాగుంది అని చెప్పారు.
నువ్వు వేసుకోగలవు మంచి డ్రెస్.
అయితే ఆగు, ఏ బర్త్డే రోజు నేను మంచి డ్రెస్ వేసుకుంటా, నా ఫ్యాన్స్ కూడా ఇష్టం.
ఆ, ఉమ్,
అయితే గోడ ఉంటుంది కదా,
ఉమ్. గోడ మీదకి ఎత్తి
నేను చెప్పనే వదిలే,
గోడ గోడ ఉంటది ఎక్కడ? ఏ గోడ?
మనకి వాళ్ళ గోడ ఉంటాయి కదా,
ఓకే,
టీ షర్ట్ దుబ్బిండా చూడలేక?
అప్పుడు ఇట్లా పట్టుకొని ఎత్తుకొని పెట్టాడు.
ఎందుకు పెట్టిండు?
నువ్వు హైట్ లేవానా?
మేబీ మేబీ నా ఫస్ట్ కిస్.
ఆ,
Nice nice.
ఏ ఇప్పుడు చెప్పా కదనే,
సరే
చెప్పాక ఏమంటారు,
చెప్పినాకే ప్రేమతో రా, ఇది అన్నమే. చూసినా ఒకటి నీకు చెప్పేసిన ఆల్రెడీ. ఎక్కువ తెరువు, ఏ పెద్దగా తెరుస్తావు కదా నువ్వు నోరు.
ఇది ఇది ఇప్పుడు తెరుస్తారా కానీ అది చెండ. మొదలా అబ్బా బా దాని బాలు నలవారు బ్రష్ చేయకుండా ముద్దు పెట్టిన మా బాగుంటుంది.
షీ
బాగాలేదనుకుంటే తింటున్నావు కదనే.
ఇప్పుడు నేను అడుగుతా, నీ లవర్ బ్రష్ చేయకుండా ఎప్పుడైనా లిప్ లాక్ పెట్టినా
ఉమ్. ఒకటే బ్రష్ ఇద్దరం యూజ్ చేస్తాం కదా, పెట్టినా.
పెట్టినావా లేదా నువ్వు?
పెట్టిన
ఇప్పుడు అన్నది
అంటే నేను ఆ రోజుకి కుదురుతుందో లేదో అని ఫస్ట్ బ్రష్ చేసేస్తా.
మేము కూడా అంతకు రోజు ముందుగా చేస్తాం, కానీ నైట్లో పొద్దు పొద్దున.
సరే ఓకే, నెక్స్ట్ ఐటమ్ నువ్వు చేతితోటి తినాలి. చేయి పట్టుకో ఒకసారి.
ఉమ్.
ఏయ్ ఏయ్
మాధవుడే బ్రహ్మను పూని.
మీరు కథలు దింగకండి, మ్యాటర్ చెప్పండి ముందుగా.
అరే నీకేమనిపించింది చెప్పు?
ఎందుకు అప్డేట్ వర్షన్లకు రండి.
స్పర్శ, the touch.
ఏమో నాకు మళ్ళీ ఏం చేసారు అనిపించింది, ఏదో అంత అతుక్కుంది లైట్గా.
ఆహా, ఏమనిపించింది టచ్ చేయగానే? చి నైని ఆగుతూనే లే అసలుకి, నైన్కి పెట్టేది ఉండే అన్ని.
అవును.
క్వశ్చన్ ఏ క్వశ్చన్ ఇందొక క్వశ్చన్ చెప్పిండు.
అబ్బా ఈ బొమ్మ ఉందా
కెమెరామెన్ అయిందే.
అందాల రా. అమ్మో ఇప్పుడు వద్దులే, అది మళ్ళీ అందంగా ఉన్నాను ఫీల్ అవుతా అవసరం.
దాని డ్రెస్ చూడాలి నువ్వు అసలుకి, చచ్చిపోతా.
కిందకి చూస్తుందా ఆమె?
ఓకే
నాకు మొట్ట ఏం కనిపిస్తలేదు, వేడికి చూసినా ఏం కనిపించే అంత లేదు ఇక్కడ. ఇగో ఇగో
నేను అన్నాను అదే.
సరే ఓకే, ఇప్పుడు పర్ సపోజ్ నాకు హెల్త్ బాగాలేదు అనుకో, ఉన్నది ఒకటే బెడ్రూమ్ ఉంది, నాకు హెల్త్ బాగాలేదు, అప్పుడే నీ లవర్ వస్తా అని కాల్ చేసిండు, మనం ప్రైవేట్గా ఉందామని.
బెడ్రూమ్ నీకు ఇచ్చి మేము
అసలు లేదు ఒకటే రూమ్. అప్పుడు నువ్వు నాకు నాకు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తావా, మీ వాడికి ఇస్తావా?
నీకే ఇస్తాను, నీకు హెల్త్ బాగాలేదు కదా,
అంటే ఒకవేళ హెల్త్ బాగుంటే
హెల్త్ బాగుంటే కొంచెం బయట కూర్చో మనం మాట్లాడుకునేది ఉందని చెప్తా.
ఓన్లీ మాటలేనా, ఫైట్ చేస్తా?
ఇప్పుడు అడిగిన కాడికి ఆన్సర్ చెప్పాలి దోస్తు.
ఓకే సరే, అందుకోసమే నీకు
ఓకే ఆను
అందుకే ఇప్పుడు అన్నా కదనే అయిపోయింది.
అంటే మాకు క్వశ్చన్ ఆన్సర్ నచ్చలేదు.
ఆనంద ఆనంద
ఓహో మేమిద్దరం లోపలికి వేసుకోం, జిప్పు చెప్ప జిప్పు చెప్ప అంటే నువ్వు సైలెంట్గా ఉంటావు అన్నమాట.
అది చెప్పాలి ఫస్ట్ ఆన్సర్.
నాకు ఆన్సర్ కావాలి.
చెప్పలేదా మీరంతా? మళ్ళీ ఏం పెడుతురే?
పెట్టాలమ్మా.
ఇగో నోరు పెద్ద తెరవాక నువ్వు చెప్తున్నా.
గింతంత తెరుస్తుంది అసలుకి.
ఉత్తప్పుడు స్పెగటీ అవన్నీ పెట్టినప్పుడు తింటావుగా.
గట్టిగా.
కొరకాలి ఇది, ఈ కొరకాలంటే
నా నా నోరికే మీద మచ్చలు ఉంటాయి. వా
అమ్మ చీ, నా మీద ఉంచినవేంది?
తీసేస్తాను తీసేస్తా. ఏందో చూడాలని ఏందో
అన్నము,
అన్నం పెరుగు, పెరుగు చాక్లెట్,
అన్నం వెనిలా ఐస్ క్రీమ్,
ఫస్ట్ పెట్టింది నేను చెప్పేది గలీజ్ ఉంది.
బనానా చింతపండు.
చింతపండ,
చింతపండు గుజ్జు.
చింతపండు పండు ఎప్పుడైంది, పిందె పండు అయినట్టు.
ఎలా ఉన్నాయి రా, బాగున్నాయా ఐటమ్స్? నీకు తినేయాలనిపిస్తుంది కదా ఇప్పుడు అన్ని.
అలా అనిపించలేదు, ఒకటే తినాలనిపించింది.
బాగుందంటనే.
వాళ్ళ ఇంటికి ఉంది, నాకే పెట్టిరు. నేను మొట్ట కూర్చిపోయినా చేసిన నాకు ఏమైనా సరే
అయ్యో ఇంటికి అప్పుడే వేసేసినామా, నెక్స్ట్ దాంట్లో కదా రాని.
అయ్యా నేను ఇంకొకటి చెప్పడం మర్చిపోయా, చి హ్యాండ్ వాష్ చేసుకురాలే.
ప్లీజ్ అట్లా అనకు, నేను ఇప్పుడు మొత్తం కక్కాల్సి వస్తుంది.
పోనాడు కక్కు.
ఎట్లా అనిపించింది చెప్పమ్మా మా ఐటమ్స్?
నాకేం బాగాలే బాగాలేదు బాగాలే అనిపించలేదు. అమ్మో మోషన్ టాబ్లెట్లు కలుపుతారు, ముండలు మనుషులు కాదు ఫ్రెండ్స్.
she motion tablets కలుపుతామంట మేము, అట్లాంటి వాళ్ళం అసలుకి.
మీరు అసలు మంచోళ్ళే కాదే,
ఎందుకంటే ఇది మోషన్ పోతే చాలా కక్క వాసన వస్తుంది కాబట్టి కలపం.
అసలు నేను మోషనే పోతలేను ఫ్రెండ్స్. ఇది కక్క వాసన వచ్చి నా నా ముడ్డి దగ్గర ఎప్పుడు అని వాసన చూసింది, నాకేం తెలుసు.
సరే ఒక డాన్స్ అయ్యి మా కోసం.
డా
ఇంకో ఇందుట్లో నా ఫేవరెట్ వియర్డ్ కాంబినేషన్ ఉంది.
ఇదే ఇదే.
నేను చెప్తా ఇప్పుడు నేను అడుగుతుందా నయనతారా, నేను క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పాలనుకో.
ఇదొకటి పెరుగు, తర్వాత డైరీ మిల్క్.
ఏ ఇట్రా ఎవ్వడు ఆపుతాడు నేను చూస్తా.
నేను తినాను.
ఛీ
పట్టుకో.
షీ
అయి రే ఇట్రా.
చీ,
మీ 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 నాన్నంటే ఇష్టంగా మీ నాన్న మీద ఒట్టే.
ఇది కూడా కలుపు, ఇది కూడా కలుపు.
అది వద్దురా కావాలి.
మా డాడీ అంటే ఇష్టం కానీ మా డాడీ ఇవన్నీ తినమని చెప్పిండు.
అరే ఇట్రా ఇట్రా ఇక్కడ కూర్చో. నువ్వు క్వశ్చన్ ఆన్సర్ చేయకపోతే క్వశ్చన్ ఆన్సర్ బాగాలేకపోతే ఇస్తాం
అక్క వద్దక్క,
క్వశ్చన్ ఆ క్వశ్చన్ అడుగుతుందంట ఆమె, ఆన్సర్ ఇవ్వకపోతే కదా.
నేను కరెక్ట్ చెప్పిన అది రాంగ్ చేసి మీ వర్షన్లో అది అల్లుకుంటారు.
రా.
ఛీ,
చీ,
నయనతార నీకు ఎలాంటి టైంలో అనిపిస్తుంది?
ఏంటి
ఏమిటిది?
అదే అది నువ్వు అదే గెస్ చేయాలి కదా,
ఏది నేను గెస్ చేయలేను.
ఏంటి ఏంటి అనిపిస్తుంది?
ఎందుకు గెస్ చేయాలి? అదే
అంటే తిన్నప్పుడు ఏదైనా ఇరుక్కుంటే అనిపిస్తుంది,
అదే ఇంకా
ఏమైనా తాగేటప్పుడు అనిపిస్తుంది.
పబ్లిక్ ఎలా నిజాలకు ఒకటి చెప్పేది, నీ నీ పర్సనల్ లైఫ్ కోసం ఒకటి చెప్పు.
అంటే నువ్వు ఇప్పుడు షేర్ చేసుకోలేదు,
షేర్ చేసుకుంది, షేర్ చేసుకుంటావా తింటావా? షేర్ చేసుకోదు గైస్,
చేసుకోదు.
చేసి పట్టుయా పబ్లిక్ కోసం. అరే అవన్నీ ఉండవు, దెంగుతా నన్ను తినిపించి రొయ్యలే తిన్నారు ఫ్రెండ్స్.
అది నీ మీద వీడియో.
అవును నా మీద ఇప్పుడు ఆగు, ఇక్కడ ఇట్రా ఇట్రా కూర్చో. ఫ్యాన్స్ ఫ్యాన్స్ కోసం ఫ్యాన్స్ చూస్తున్నారు చూడు.
సరే ఆగు ఆగు చెప్తా నేను. ఎందుకట్లా
చెప్ పాయింట్కి చేస్తే మళ్ళీ అడిగేసాక మళ్ళీ అడుగుతా, ఎందుకు ఉండదు బ్రో, ఉంటుంది.
మరి జయక్కకు కూడా అది కాదు,
వన్
ఆమెకు పెరుగు బ అది టర్మరిక్ పెట్టాలి.
పెడతా, అన్ని కలిపి పెడతా, అది కూడా విసుగుతా కావాలంటే కానీ చెప్పు.
ఏంది? ఛీ,
సరే ఇది పెట్టు. ఛీ.
ఏయ్
తిను, నీకు ఇష్టమేగా, అంత నోరు తెరవాలి.
నవ్వులు జా
చెప్పురా.
అది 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 ఇస్తావా? అదేంట్రా మధ్యలో అది ఎట్లా ఉంది అందులో ఏంటది? What is this?
అదే రాయి పిసికినావు కదా ఇందాక.
ఒక పీస్ కొంచెం వేద్దాం జైకి.
ఏ దానికి కొంచెం నాకెందుకు ఎక్కువ?
బనానా టర్మరిక్ ఇది
సరే జై కొంచెం
కొంచెం
బాగా ఆలోచించి చెప్పాలి.
అక్క, బనానా టర్మరిక్ పెట్టే
టర్మరిక్ ఏడుంది? గిదే కదా టర్మరిక్ అంటే.
ఇది బనానా, ఇవి రెండు మిక్స్ చేసి
మిక్స్ చేయి.
టర్మరిక్ అంటారు చూసినారా గైస్, ఆ టామరిన్ ని పట్టుకొని
చి టామరిన్
జై
చెప్పు.
నీకేం చెప్పా?
ఏం చెప్పినా చెప్పే.
పెళ్ళి పెళ్ళి కాకముందే నవీన్తో హగ్గులు ముద్దులు వద్దని చెప్పినా లేదా?
కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా అయ్యా అయ్యా.
ఇది పెట్టు, ఇది పెట్టు.
వీడియోల పరంగా కూడా ఆవిడ పెట్టు, పిసుకుతా రెండు కలిపి ఇప్పుడు
ఏ అదే నా దానికి కూడా పెట్టాలి, నాకు తెలియదు.
పెడతా, పెడతా.
హుషారున్నావు భయ్యా.
సరే సరే చెప్పు, నువ్వు చెప్పు.
పెట్టిర్రు.
పెళ్లి కాకముందే వీడియోల పరంగా అయినా సరే హగ్గులు ముద్దులు వద్దన్న.
ఇగో అది ఏ, ఏ టైప్ ఆఫ్ అంటే ఒక చిన్న పాపని ఒక చిన్న పాపని ఒక గార్డియన్ లాగా అని పెట్టుకునే ముద్ద అది.
ఏ టైప్ అది అసలు వద్దన్న. ఇప్పుడు నవీన్ సరే ఓకే వస్తాయి.
ఇలా మనకి ఎమోషనల్ అయినప్పుడు హగ్ అయిపోయింది, క్వశ్చన్ అయిపోయింది, ఆన్సర్ అయిపోయింది
నవీన్ ఉన్నాడే, నవీన్ చిన్న పిల్లని ముద్దు పెట్టుకుంటాడు, మూతి మీద పెట్టుకుంటాడు, చెంపల మీద పెట్టుకుంటాడు. అదే ఇరవై ఏళ్ళ పిల్లని తీసుకొచ్చి ముద్దు పెట్టుకుంటే ఓకే అంటారు అడిగే.
అవును కదా,
అన్నను.
ఎందుకు పెట్టుకున్నావు తప్పు?
ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఆయనకు, అందరు అందరు కాదు.
అవన్నొద్దు, చిన్నపిల్ల ఏనుగు పిల్లలా ఉన్నా పట్టు.
తిను.
ఊ!
పట్టు నవీన్ ఇగో ముందు
మొత్తం పెట్టుకున్నా నేను.
నవీన్ మీద ఒట్టే ఓం చేసుకో, ఏం చేసుకో,
పెట్టుకో పెట్టుకో.
పెట్టుకో పెట్టుకో ఏంటంటే బ్యాడ్ వర్డ్స్.
మొత్తం నాకు స్పూన్ అంతా పెట్టినావు.
నువ్వు తిన్నావు మొత్తం ఇట్లా పెట్టి.
సరే పట్టు చిన్న పెడతా.
వద్దు ప్లీజ్, కక్కు వస్తుంది,
నవీన్ మీద ఒట్టేసినాను.
సరే పెరుగు కలుపు,
కక్కు వస్తుంది మౌని.
చాలు చాలు. మస్తుంది జేజన్నలా ఉంది తిను. జేజన్న నవీన్ మీద ఒట్టన్నాం.
ఇందుకు కూడా పెడదామా? చీ
ఇప్పుడు ఎందు బ్యాలెన్సా?
నేను అస్సలు తినను.
బాగుందా?
నీ ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ పేరు ఏంటి
నువ్వే.
చెప్తలేదే? పా తినిపిద్దాం.
బాగుందా?
వన్ వద్దు, వన్ వద్దు.
మరి మింగు
నీ ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ ఏంటి చెప్తలేదని
ఓ
ఏయ్, నా మధ్యలోకి రాకండి, నా పేరుకి అస్సలు రాకండి.
నాడు తినిపిద్దాం. ఏంది పేరుకు రావద్దు, పెండకు రావద్దు మీ అయ్య
ఇందాక మీరు బల్లే మా మీద పెద్ద స్టైల్ కొడుతున్నావు.
చెప్తున్నా. తిందాం, ఇది ఒకటే బాగుంది.
తీయకండి టాపిక్, బీపీలు వేస్తుంది నర నరాలు.
నోరు చేయదా?
నాకు చాక్లెట్ ఇవ్వండి అక్క.
ఏ దా తినిపిస్తాం దా.
చాక్లెట్ వేరే రకంగా ఇస్తాం ఓకేనా?
అది కడి టర్మరిక్ దీంట్లో పెడదాం.
నేను ఉంచిన అలా
ఛీ,
డాన్స్ అయ్యిరా ఒకటి మా కోసం.
అక్కి వేసుకో, ఇది వేసుకొని తిను.
సో
చాక్లెట్ ఇవ్వండి అక్క కొంచెం.
అక్కి వేసుకొని ఒకసారి ట్రై చేయి.
వీడు నేను ఏమనుకున్నా అంటే నా బాయ్ ఫ్రెండ్ కోసం అడుగుతారు క్వశ్చన్స్, పక్కా ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తారు అనుకున్నా, కానీ ఇంత జుజ్జుబి చేస్తాను అనుకున్నా. ఇంకా
అంటే ఎవరి పర్సనల్ వాళ్ళదే, వాళ్ళకి చెప్పాలనిపిస్తే వాళ్ళు చెప్తారు. అనవసరంగా వాళ్ళ పర్సనల్ లైఫ్ లో ఇంటర్ఫియర్ అవ్వాల్సిన రైట్స్ మాకు లేవు కాబట్టి మేము చెప్పలేము.
జుజుబి ఏం కాదు, లైక్ ఇంకా మేము కొన్ని ఐటమ్స్ అనుకున్నాం, పులిహోరలో ఆరెంజ్ అవన్నీ అనుకున్నాం, కానీ మీరు తిన్
కానీ తినేస్తా ఆమె, ఆమె తినేస్తుంది, ఏమైనా తినేస్తుంది ఆమె.
నెక్స్ట్ నేను తినిపిస్తా గైస్. నేను భారీ ఎత్తున గల్లీ పోలీస్ అందరికీ తినిపిస్తా గైస్. వియర్డ్ కాదు, ఒక్కొక్కరు పిచ్చకిపోరు.
కారం పొడి.
కారం గీరం ఇది ఒక్కటి పర్లేదు, పర్లే మరీ కాదు, పర్లేదు పర్లేదు అంటే పర్లేదు అంతే.
కానీ ఇది బాగుందా? పెరుగులో చాక్లెట్ బాగుందా?
అదే. సో గాయస్ నెక్స్ట్ ఏంటంటే
బైదవే చెప్పడం మర్చిపోయినా, చేతులు కడుక్కోలేదు.
మళ్ళీ చెప్పింది
సో గాయస్ మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే మాకు కమెంట్ చేయండి, లేకపోతే డిఎం చేయండి పర్సనల్గా. ఇన్స్టాగ్రామ్ కూడా లింక్స్ అక్కడ పెడతాము.
జస్ట్ ఫర్ ఏదైనా జోక్ కోసం మేము మాట్లాడతాం గైస్, దీన్ని ఏం సీరియస్గా తీసుకోకండి. ఏదైనా సరే ఫన్ కోసం మాత్రమే. ఆ బాయ్ ఫ్రెండ్ గీ ఫ్రెండ్ అంటే ఏం లేవు, ఏదో ఇలాంటి రెచ్చగొట్టడానికి చేస్తున్నాం.
బా బా బా.
క్లాప్స్.
చల్లగా చల్లగా అల్ల మల్లి గిల్లగా బయట చెంకు జారిపోయే నాకు ఇప్పుడు.
సో గాయస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చెప్పే
సో ఇందుట్లో నీకు ఏ ఫ్లేవర్ నచ్చింది ఎక్కువ చెప్పు?
నాకు చాక్లెట్ ఎక్కువ అది కర్డ్
చాక్లెట్ కర్డ్
పెరుగు. గలీజ్ అంటే
గిదిగో గిది గది అమ్మో గది అయితే ఎంత గలీజ్గా ఉంది. దాని పేరేంది? బనానా.
బనానా. ఆహా ముట్టుకోగానే ఏం తెచ్చినాం అనుకున్నాం, ఇట్లా ఏంది ఏదో ముట్టిస్తురా.
ఏమనుకున్నా అంటే వీళ్ళు హిందీ చూసిన ఏం అప్డేట్లు అవ్వడం తప్పులేదు. ఇక హిందీలో ఒకటి వైరల్ అవుతుంది కదా, కారణం దొరికి అంటే సేఫ్టీ ప్యాకెట్ అంటారు దాన్ని, అంటారు కాదు, యూట్యూబ్లో వాడాలా వద్దా వర్డ్ అని చెప్పేసి అంతే. ఆ వర్డ్ వాడితే స్ట్రైక్స్ పడితే అది బాధ. అది అది బనానాకు తొడిగి టచ్ అన్ని కూరగాయలు పెట్టి చెక్ చేపించి అట్లా ఆడిపిస్తురేమో గేమ్ అనుకున్నా, కానీ మామూలు ఈ ఎక్స్పెరిమెంట్ చేశారు ఫ్రెండ్స్.
సో Mounika బాగా తిండి తింటదని చెప్పేసి ఇది ఒకటి ఒకటి పెట్టినా.
ఇవి అస్సలు వీళ్ళు అసలే తిన్నారు ఫ్రెండ్స్.
అవును,
మాకు తినాలనిపించినా తినిపించేటోళ్ళు ఎవరు ఉండరు కాబట్టి.
నువ్వు అనుకునే తినడం కాదు నాన్న, ఫుడ్.
అదే నేను ఫుడ్ అంటున్నా.
సో గాయ్స్ లాగ్ అయిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and
Like, share, comment and subscribe to Gulli Poris.
Reviews.